Y N C news కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం చంద్రమాంపల్లి గ్రామం సామర్లకోట టు పత్తిపాడు వెళ్లే మార్గంలో చంద్రమాంపల్లి గ్రామ శివారు అయ్యప్ప స్వామి గుడి ప్రాంగణంలో లిఖిత ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఎదురుగా ప్రధాన రహదారి అయినటువంటి ఆర్ఎన్బి రోడ్డు అనేక గుంతలతో అస్తవ్యస్తంగా మారింది. సామర్లకోట నుండి చంద్రమాంపల్లి, రాజుపాలెం, కిర్లంపూడి వరకు ప్రధాన రహదారి అయినటువంటి ఆర్ఎన్బి రోడ్డు చాలా బాగుంటుందని అందరికీ తెలుసు. దూర ప్రాంతాల వారు కనీసం బ్రేక్ కూడా వేయకుండా వారి అవసరానికి అనుగుణంగా స్పీడ్గా వెళ్తుంటూ ఉంటారు. కానీ ప్రస్తుతం చూసుకున్నట్లయితే దివిలి గ్రామ సమీపంలో చంద్రమాంపల్లి గ్రామ శివారు లిఖిత స్కూల్ ఎదురుగా ఉన్న ఆర్ఎన్బి రోడ్డు గుంతలతో ఎంతో అధ్వానంగా తయారైంది. ఏదేమైనా దీనికి ఆర్ఎన్బి అధికారులు అయితేనేమి, చంద్రమాంపల్లి గ్రామ సంబంధిత అధికారులు అయితేనేమి వెంటనే స్పందించి ఈ యొక్క గుంతలను పూడ్చాలని గ్రామస్తులు వాపోతున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించేందుకు మా ప్రతినిధి శివాజీ లైవ్ లో ఉన్నారు.
కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం చంద్రవంపల్లి గ్రామంలో అయితే మనం చూసుకున్నట్లయితే ఇది సామర్లకోట నుంచి ప్రత్తిపాడు వెళ్ళే మార్గంలో అయితే మనం ఉన్నాం. ఇక్కడ ప్రస్తుతం ఈ ఆర్ఎన్బి రోడ్డుకి సంబంధించి ఆర్ఎన్బి రోడ్డు చాలా గుంతలమయం అయితే జరిగి ఉంది. ఇక్కడ ఇక్కడ సమీపంలో ఇదే ఈ గుంతలను ఇక్కడ పక్కన చూసుకున్నట్లయితే లిఖిత లిఖిత ఇంగ్లీష్ మీడియం స్కూల్ అయితే ఉంది. ఆ స్కూలు ప్రాంగణంలోనే ఈ రోడ్డుపై చాలా గుంతలమయమై ఇక్కడ రోడ్డు అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఇక్కడ ఈ ఊరికి చంద్రవంపల్లి గ్రామానికి సంబంధించిన ఒక వ్యక్తి అయితే ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి ఇప్పుడు ఈ గోతులు పడడానికి గల కారణం ఏంటి, అసలు ఏంటి, దీనిపైన ఎవరన్నా స్పందిస్తున్నారా?
ఎవరో ఎవరో కూడా దీని గురించి ఎవరో స్పందిస్తలేదండి. తర్వాత ఇదంతా గోతుల కింద ఉండి ఎవరు చూసినా పడిపోవటం చేయటం చాలా దెబ్బ జరిగి చాలా చాలా బాధపడుతున్నారు. అందు గురించి దీని గురించి పెద్ద మామూలుగా గవర్నమెంట్ వారు, ఆర్ఎంబీ వారు చర్య తీసుకోవాలి, లేదంటే మామూలు పంచాయతీ వారు ఎవరైనా చర్య తీసుకుంటే బాగుంటుందండి. కానీ ఎవరు కూడా దీన్ని పట్టించుకోవట్లేదు. అందు గురించి మీరు తగిన చర్యలు తీసుకుని అర్జెంటుగా
అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ గోతులు పడడం వల్ల ఈ గోతుల్లో ఎవరైనా పడిపోవడం జరిగింది, అసలు ఎవరైనా పడవడం కానీ అసలు అంటే ఇది సామర్లకోట నుంచి చూసుకున్నట్లయితే ఇక్కడ వరకు కూడా చాలా బాగుంది రోడ్డు.
చాలా బాగుందండి.
అవును, కానీ ఇక్కడ ఈ రోడ్డు ఇక్కడ ఎలా ఉండటంలో అంటే ఎవరో గ్రహించరు, ఎవరో కూడా గ్రహించరు ఖచ్చితంగా ఇక్కడ గోతులు ఉంటాయని. కానీ దగ్గరకు వచ్చిన తర్వాత ఒకవేళ బ్రేక్ వేసి అయితే అంటే పడుతున్న వర్షాల కారణంగా ఈ ఈ వర్షాలకి ఏదైతే కురుస్తున్న వర్షం ఉందో ఆ వర్షానికి కారణంగా ఒకవేళ బ్రేక్ పట్టుకుంటే వెంటనే జారిపోయి పడిపోయే అవకాశం ఉంది. అసలు ఏంటంటారు ఇప్పుడు దీంట్లో ఎవరైనా పడిపోయి దెబ్బలు తాగడం ఇలాగ ఏమైనా ఉందా?
పడిపోయి పడిపోయి దెబ్బలు తగిలి అందరూ కూడా దెబ్బలు తగిలినాయండి. చాలామంది మొన్న మొన్న ఒక అతనికి మామూలుగా బుర్ర ఇదైపోయి ఫ్రాక్చర్ అయిపోయింది. దానివల్ల హాస్పిటల్కి మామూలుగా వన్ జీరో ఎయిట్లో హాస్పిటల్ తీసుకెళ్ళి చేయించారు. మరి ఏమైందో తెలదండి మొత్తానికి. కానీ గోతుల్లా ఉండటం వల్ల చాలా ప్రమాదం కింద ఉందండి. అందు గురించి తగిన చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్ వారిని మేము కోరుతున్నాం. లేదా గవర్నమెంట్ వారు చేయకపోతే వాళ్ళు పంచాయతీ వారైనా చేయాలని చెప్పి మరీ మరీ కోరుతున్నామండి.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. అయితే ఈ దీనికి సంబంధించిన ఆర్అండ్బి అధికారులు అయితేనేమి, అదేవిధంగా చంద్రమాంపల్లి గ్రామ ఒక పంచాయతీ వారైతేనేమి, ఏదేమైనా దీన్ని ఖచ్చితంగా ఈ గుంటలను పూడ్చాలని వెంటనే ఈ ఇక్కడ మన కెమెరామెన్ చూపిస్తున్న విధంగా ఈ గుంటలను అయితే చాలా విపరీతంగా పడ్డాయి. ఇక్కడ ఈ గుంతలు ఉండటం కారణంగా అటు పక్క స్కూల్ ఉంది, ఆ స్కూల్ వైపు వెళ్ళిపోవడం వాహనాలు, లేదంటే ఇటువైపు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఏదేమైనా ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఈ గుంతలను వెంటనే అధికారులు, దీనికి సంబంధించిన ఆర్అండ్బి అధికారులు అయితేనేమి, అదేవిధంగా చంద్రమాంపల్లి గ్రామ పంచాయతీ అధికారులు ఏమి ఖచ్చితంగా వీటిని వెంటనే పూడ్చాలని మేము YNC ద్వారా తెలియజేయడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి YNC news ఛానల్. కెమెరామెన్ అభితో మీ శివాజీ, కాకినాడ జిల్లా నుంచి.